ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారములు. గంగమ్మ జాతర సంబంధంగా మన RAYACHOTY sub division police department తరఫున లక్కిరెడ్డిపల్లి సిఐ కొండారెడ్డి గారు, లక్కిరెడ్డిపల్లి ఎస్ఐ రవీంద్ర గారు యొక్క ఆధ్వర్యంలో మనము సుమారు ఒక 300 మంది స్టాఫ్తో మరియు ఒక 24 మంది ఎస్ఐలు, 7 మంది సిఐలతో, తర్వాత స్పెషల్ పార్టీలతో మనం ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. తర్వాత మనము కొన్ని పాయింట్స్ ఈ యొక్క బందోబస్తు సౌలభ్యం కోసం అని చెప్పి మేము పార్కింగ్ ప్లేసులు, తర్వాత queue line maintenance, cultural programme సంబంధించిన బందోబస్తులు ఇవన్నీ కూడా డివైడ్ చేసుకోవడం జరిగింది. సబ్సిక్వెంట్గా ప్రజలు కూడా మాకు సహకరించాలా. తర్వాత చాందినీ బండ్లకు సంబంధించి ముఖ్యంగా వాటి ఎత్తుని 10 అడుగులకు మించకుండా కట్టడి చేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఖచ్చితంగా మా యొక్క పోలీస్ పర్మిషన్ తీసుకోవాలా. వాళ్ళు వాళ్ళ యొక్క పర్మిషన్ లెటర్కి లైసెన్సు, తర్వాత వాళ్ళ ఇన్సూరెన్స్ యొక్క కాగితాలు కూడా జతపరచాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఈ యొక్క ఇంత పెద్ద ఈవెంట్లో లక్షల్లో వస్తుంటారు కాబట్టి ఈ బాణాసంచా ఇటువంటివి పేల్చడం కానీ, ఎటువంటి పేలుడు పదార్థాలు యూజ్ చేయడం కానీ ఇటువంటివి ఉండకూడదు ఇవి. తర్వాత చాందినీ బండ్లు ఎక్కడ కూడా గంటల తరబడి నిలబడము అటువంటిది ఉంటే వేరే వాళ్ళకి అసౌకర్యం కలుగుతుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అది నిబంధనలు పాటించాలా. తర్వాత వాళ్ళు డ్రైవర్లు మద్యం సేవించి ఇటువంటి నడిపితే మటుకు మేము కఠిన చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత అనేది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత మా యొక్క సూచనలు ఖచ్చితంగా పాటించండి. ఎందుకంటే విపరీతంగా ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి మేము ఎక్కడైతే నిర్దేశించినామో పార్కింగ్ ప్లేసెస్ దయచేసి అక్కడే ఆపండి. మేము ఇంకా లోపలికి వస్తాం గుడి వరకు అని చెప్తే అందరికీ ట్రాఫిక్ అసౌకర్యం కలుగుతుంది. వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది అయ్యి లోపల దర్శనం చేసుకునే వాళ్ళ భక్తులకు కూడా సమస్యగా అవుతుంది. తర్వాత మేము ఏం చేసామంటే ఈసారి ప్రతి చోట సీసీ కెమెరాలు అనేది ఈవో గారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఇక్కడ కమాండ్ కంట్రోల్ పెట్టుకొని ఇక్కడ నుంచి పర్యవేక్షణ అనేది ఉంటుంది. తర్వాత డ్రోన్ కెమెరాతో కూడా మనము ఎక్కడైతే ట్రాఫిక్ రద్దీ ఉంటుంది, ఎక్కడ మనం ఇమ్మీడియట్గా ఫోర్స్ అక్కడ డిప్లాయ్ చేసి దాన్ని డైవర్ట్ చేయాలనేది కూడా డ్రోన్ పర్యవేక్షణతో మనం చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ విషయంగా పాత్రికేయ మిత్రులు కోరేది ఏమంటే దీన్ని మీరు ప్రజల్లోకి తీసుకొని పోయేసి వాళ్ళు కూడా మాకు సహకరించవలసిందిగా మీరు సూచించాల్సింది నేను కోరుతా ఉన్నాను. ఓకే అండి, thank you.